అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సూర్యకిరణ్ సలాది. మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ గ్యాస్ అండి. సాధారణంగా చాలామంది పేషెంట్ చెప్తూ ఉంటారు, మాకు పొట్టంతా ఉబ్బరించేస్తుంది, దాంతోపాటు తేనుపులు వచ్చేస్తున్నాయి, దాంతోపాటు గ్యాస్ పోతుంది అని చెప్తూ ఉంటారు. సో ఏం తిన్నా మాకు గ్యాస్ కింద ప్రొడ్యూస్ అయిపోతుందని చెప్తూ ఉంటారు. దానికి గల కారణం ఏంటంటే మన యొక్క జీర్ణ వ్యవస్థలో డిస్టర్బెన్స్ రావటం, అంటే మన యొక్క గట్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ తగ్గిపోవడం అనమాట. సో ఎప్పుడైతే ఈ యొక్క గట్ హెల్త్ యొక్క ప్రాబ్లం తగ్గు పెరుగుతుందో సో ఆటోమేటిక్గా మనకి ఈ సిమ్టమ్స్ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి. సో మరి దీనికి రావడానికి గల కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ గ్యాస్ ప్రొడ్యూస్ చేసే ఫుడ్ తీసుకోవడం అనమాట. సో దాంతోపాటు ఎక్కువ జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం, అదేవిధంగా టైంకి తీసుకోకపోవటం, దాంతోపాటు స్ట్రెస్ రిలేటెడ్గా కూడా ఈ గ్యాస్ట్రిక్ గ్యాస్ పెరిగిపోవడం అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి సార్ మాకు ఎలా ఇబ్బంది పడుతున్నాం, మేము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా దానికి చాలా చిన్న చిట్కాలు ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో కర్డ్ తీసుకోవటం, అంటే పెరుగు తీసుకోవటం అనేది దానివల్ల గట్ యొక్క హెల్త్ ఇంప్రూవ్ అవుతుందండి. దాంతోపాటుగా టైం టు టైం ఫుడ్ తీసుకోవటం, మనం తీసుకునే ఆహార పదార్థాలు ఏవైతే తీసుకుంటుంటే మనకి గ్యాస్ ప్రొడ్యూషన్ ఎక్కువ అవుతుందో దాన్ని తగ్గించుకోవాలి. దాని ఫిజికల్ యాక్టివిటీ అనేది కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అనమాట, చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది ఫిజికల్ యాక్టివిటీ చేయటం. సో చాలామంది వాకింగ్ ఒకటే చేస్తుంటారు, అలా కాకుండా కొన్ని స్పోర్ట్స్ ఆడడం ఇలాంటివి చేయటం వల్ల కూడా గట్ హెల్త్ ఇంప్రూవ్ అయ్యి గ్యాస్ ప్రొడ్యూషన్ గ్యాస్ యొక్క ప్రాబ్లం కూడా తగ్గుతాయి. దాంతో కనుక ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వకూడదంటే కనుక మనం తీసుకునే ఆహారం చక్కగా నవిలి బాగా నవిలి తీసుకోవడం వల్ల కూడా మనకి గ్యాస్ ప్రొడక్షన్ తగ్గుతుందన్నమాట. సో దీంతో పాటు మనకి హోమియోలో చాలా మంచి పరిష్కారం ఉందన్నమాట. సో చాలామంది ఏం చేస్తారంటే సో గ్యాస్ట్రిక్కి చాలా రకాల మెడిసిన్స్ వాడేస్తూ ఉంటారు, కానీ హోమియోలో ఏంటంటే చాలా బాగా తగ్గుతుందన్నమాట. సో ఎవరికైతే కాన్స్టిట్యూషన్గా అంటే ఒక యొక్క person to person medicine symptoms మారుతాయి కాబట్టి దాని ప్రకారం హోమియోపతి మందులు ఇవ్వడం జరుగుతుంది. సో హోమియోపతిలో గ్యాస్ట్రిక్ పనిచేసే ఒక మంచి మందు ఏంటంటే నక్సోమికా టూ హండ్రెడ్. సో చాలామంది సార్ మేము ఫుల్గా తినేసాం, ఈవేళ ఎక్కువ ఫంక్షన్కి అటెండ్ అయ్యాం, బాగా హెవీ ఫుడ్ తీసుకున్నాం అన్నప్పుడు నక్సోమికా టూ హండ్రెడ్ అనే మందు దగ్గర పెట్టుకుని ఫైవ్ పిల్స్ వేసుకోండి, చూడండి ఒక వన్ అవర్లో ఎంత బాగా డైజెషన్ అవుతుందో. సో ఇది జస్ట్ ఫస్ట్ ఎయిడ్ కింద ఉపయోగపడుతుంది. సో మనకి క్రానిక్ ప్రాబ్లమ్స్ గ్యాస్ట్రిక్ సంబంధించిన ఏమైనా సరే హోమియోలో చాలా మంచి పరిష్కారం ఉంటుంది. మీ మీ డాక్టర్ సూర్యకిరణ్ సలాది.